Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పదిహేను జూన్ రెండు వేల ఇరవై ఐదు ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, నక్షత్రం, తారక. తొమ్మిది అడ్డము, ఈ డాష్ కాంత్ తమిళంలో సూపర్ స్టార్ రజనీకాంత్. రజనీకాంత్. ఒకటి నిలువు, పద్మాలు, తామరలు. రెండు నిలువు, మంజులం, రమణీయం, కమనీయం. పదమూడు అడ్డము, కుడి ఎడమైన దేహం, కాయం. రివర్స్గా రాయాలి, కాయం. మూడు అడ్డము, సమస్తం, సర్వం, సకలం. నాలుగు నిలువు, చెయ్యి, కరం. ఏడు అడ్డము, మనోజ్ఞం, రమ్యం, మనోహరం. మూడు నిలువు, సూర్యుడు, సహరి, సహరి. పద్దెనిమిది అడ్డము, ఈ కాయలను దంచితే కారం, మిరపకాయలు, మిరప. పద్నాలుగు నిలువు, కోరిక, కాంక్ష, కామితం.
ఇరవై ఒకటి అడ్డము. ఇంద్రుని వాహనం ఏనుగుల రాజు ఐరావతం. ఇరవై రెండు నిలువు. శాపానికి వ్యతిరేకం వరం. ఇరవై ఆరు అడ్డము. బాణం శరం. ముప్పై అడ్డము. నాలుగు చక్రాల చిన్న వాహనం కారు. పదిహేడు నిలువు. వ్యాసుని తండ్రి పరాశరుడు. పరాశరుడు. ముప్పై ఆరు అడ్డము. శలభం త్రిశంకువు మిడుత. మిడత అని కూడా అనవచ్చు, కానీ ఇక్కడ మిడుత. ముప్పై నిలువు. కాముకి శృంగారి కామిని. కామిని. నలభై నాలుగు అడ్డము. పుర్రె కపాలం. ముప్పై ఏడు నలభై నాలుగు అడ్డము. పుర్రె అంటే కపాలం. ముప్పై ఏడు నిలువు. శిరోవేష్టం తల చుట్టూ అంటే తలపాగా. నలభై నాలుగు నిలువు. వత్తు లోపించిన నయనం కన్ను. ఒత్తు లోపించిన అన్నారు కాబట్టి కను. నలభై ఏడు అడ్డము. నూనె తీసే రాట్నం గానుగా. నలభై అడ్డము. డాష్ అంటే లక్ష లకారం. నలభై ఒకటి నిలువు. సమయం కాలం.
ముప్పై రెండు నిలువు ప్రపంచం, లోకం. ముప్పై ఎనిమిది అడ్డము కాకినే ఇలాగనేవారు, కాకం, కాకము అని ఇక్కడ కాకం. ఇరవై ఏడు నిలువు కారం ఇముడ్చుకున్న అభిమానం, మమత అంటే మమకారం అని, మమకారం. ముప్పై ఒకటి అడ్డము నరకం, యమలోకం. యమలోకం. పదిహేను నిలువు మోసం, టక్కరితనం, కపటం. ఇరవై మూడు అడ్డము నాణెం, వెలిగారం, టంకం. ఇరవై నాలుగు నిలువు బంతి, కందుకం, కందుకం. ఇరవై ఎనిమిది అడ్డము డబ్బు, దుడ్డు. పదిహేను అడ్డము ఉత్పలమా, కలువా. ఉత్పలమా అన్నారు, కలువ. పది నిలువు ఆగు, ఉండు అంటే నిలు అని, నిలు. పది అడ్డము నియమం, కట్టుబాటు, నియతి. నియతి. ఎనిమిది నిలువు మంగళవారం, జయవారం, జయవారం. ఎనిమిది అడ్డము తండ్రి, జనకుడు.
ఐదు నిలువు అనుజ్ఞ, ఆనతి. ఆరు నిలువు ఆపద, కష్టం, ఇడుము, ఇడుము. ఆరు అడ్డము గృహం, ఇల్లు. పదకొండు అడ్డము వత్తు లేకున్నా నాసికే. నాసిక, నాసికం అంటే ముక్కు, వత్తు లేకున్నా అన్నారు కాబట్టి ముకు, ముకు. పంతొమ్మిది అడ్డము వర్ణరంజిత స్వప్నం అంటే రంగుల కళ, రంగుల కళ. పదహారు నిలువు గుడి, ఆలయం. ఇరవై ఐదు అడ్డము గుర్రం, హయం. ఇరవై నిలువు క్రూర మృగాలు నివసించే రాతి బిలం, గుహ, గుహ. పన్నెండు నిలువు కలువ, భూమండలం, కువలయం, కువలయం. ముప్పై మూడు అడ్డము ఈనాడులో మహిళల పేజీ ధరణి, వసుంధర, వసుంధర. ఇరవై తొమ్మిది నిలువు నొప్పి, క్లేశం అంటే బాధ, బాధ. ముప్పై నాలుగు నిలువు కొంచెం, రవంత, సుంత. నలభై మూడు అడ్డము అత్త భర్త, మామ.
ముప్పై ఐదు నిలువు ఎరుపు అరుణిమ అంటే రక్తిమ, రక్తిమ. నలభై మూడు నిలువు తల్లులు మాతలు. నలభై ఆరు అడ్డము రెండు జంట జత. నలభై తొమ్మిది అడ్డము అరణ్యవాసం తర్వాత అజ్ఞాతవాస కాలంలో భీముడి మారుపేరు వలలుడు, వలలుడు. నలభై ఆరు నిలువు నీటి ఊట జల, జల. నలభై రెండు అడ్డము ఏలిక రాజు పరిపాలకుడు ప్రభువు, ప్రభువు. ముప్పై తొమ్మిది నిలువు శివుడు శంభుడు, శంభుడు. నలభై రెండు నలభై రెండు నిలువు స్తుతి పొగడ్త ప్రణుతి, ప్రణుతి. నలభై ఐదు అడ్డము వెయ్యి బాణాలను ఒకేసారి వెయ్యగల రాక్షసుడు బాణుడు. ఇక్కడ బాణుడు అంటే ఇద్దరు వస్తారు, ఒకరు సంస్కృత కవి, మరొకరు రాక్షసుడు. సంస్కృత కవి పేరు బాణభట్టుడు అని, ఇంకొకరు బాణాసురుడు. బాణాసురుడిని బాణుడు అని కూడా అంటాము, బాణభట్టుడిని బాణుడు అని అంటాము. ఇద్దరున్నారు. ఇక్కడ రాక్షసుడు అన్నారు కాబట్టి బాణుడు బ అంటే బాణాసురుడు అని. సంస్కృత కవి పేరు బాణభట్టుడు, రాక్షసుడు పేరు బాణాసురుడు. ఇద్దరిని బాణుడు అంటాము. బాణుడు. నలభై ఐదు నిలువు ఈ చెట్టు ఆకులతో కొందరు విస్తర్లు కుడతారు. బాదం చెట్టు.
బాదం. నలభై ఐదు నిలువు బాదం. నలభై ఎనిమిది అడ్డము అపవాదు వదంతి. వదంతి. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.